నమస్తే, నేను dr chetan raj. చాలామంది ఏం సఫర్ అవుతారంటే వాళ్ళకు ఈ గురైన్ రీజన్స్ అంటే తొడల దగ్గర itching ఉంటుంది, బాగా దురద ఉంటుంది, మార్నింగ్ టైం ఉంటుంది, నైట్ టైం ఉంటుంది. సో ఇది ఎందుకు అవుతుంది దాని గురించి డిస్కస్ చేద్దాము. ఎవరికైతే దాని గురించి డిస్కస్ చేద్దాం. ఇది ఈ ప్రాబ్లమ్ని మీరు ఇప్పుడు గమనించండి, మీకు ఎవరికో ఈ ప్రాబ్లం ఉంటుంది, మీరు గమనించండి. అక్కడ స్కిన్ కూడా బ్లాక్ అయిపోతుంది, బ్లాక్ అయిపోతుంది. దాంతోపాటు ఈ itching ఒక చోట్లో స్టార్ట్ అవుతుంది, మళ్ళీ మెల్లిమెల్లిగా వేరే పార్ట్స్ బాడీ మీద కూడా షిఫ్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. చాలా itching అవుతుంది, అన్కంట్రోలబుల్ అవుతుంది. నా దగ్గర ఒక పేషెంట్ కూడా వచ్చారు ఈ ప్రాబ్లం తోటి. ఎట్లా ఉండే అంటే ఆ పేషెంట్ వెయిట్ ఏమో ఎయిటీ ఎయిట్ కేజీస్ ఉండే, ఆ పేషెంట్ ఏమో IT కంపెనీలో జాబ్ చేస్తుండే. అండ్ వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల క్లోదింగ్ కూడా జర టైట్ ఉంటుండే. ఏమైపోయింది, ఈ ప్రాబ్లం స్టార్ట్ అయింది. ఈ ప్రాబ్లం స్టార్ట్ అయ్యి itching బాగా ఉంటుండే, బాగా దురద పడుతుండే. డైలీ స్నానం పోయే ముందు ఓ టెన్ మినిట్స్ స్క్రాచ్ చేసుకుని దాని తర్వాత బాత్రూమ్కి పోతుండే తొడల దగ్గర. దాని తర్వాత సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఏమో fifteen minutes twenty minutes continuously scratch చేస్తుండే. కానీ చాలా ట్రీట్మెంట్స్ కూడా తీసుకున్నాడు, అయినా ఆ ప్రాబ్లం తగ్గలేదు. ఈ ప్రాబ్లమ్ని టీనియా క్రూరిస్ ప్రాబ్లం అంటారు. అందరేమో గజ్జి అని అనుకుంటారు, కానీ ఇది ఒక fungal infection. ఈ ఇన్ఫెక్షన్ జనరలీ మిడిల్ ఏజెస్లో స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత అది ఒక్కసారి వస్తే అట్లనే ఉండిపోతుంది. చాలామందికి ఏండ్ల ఏండ్ల నుంచి సఫర్ అవుతారు. ఈ పేషెంట్కి ఎట్లుండే అంటే తొడల మీద కూడా అయింది, మళ్ళీ బటక్స్కి కూడా స్ప్రెడ్ అయిపోయింది. మన ఇవి ఉంటాయి కదా బ్యాక్ సైడ్, దానికి కూడా స్ప్రెడ్ అయిపోయింది. మొత్తం బ్లాక్ పెద్ద పెద్ద రౌండ్ ప్యాచెస్ వచ్చేసినాయి. అండ్ స్క్రోటమ్ మీద కూడా అయిపోయింది, అంటే మన టెస్టికల్స్ది ఉంటుంది కదా ఆ రీజన్లో కూడా అయిపోయింది. అయితే పేషెంట్ చాలా బాధలో ఉండే, స్క్రాచ్ చేస్తుండే, ఎక్కడ పడితే పబ్లిక్లో పోతే కూడా ఆయనకు పరేషానీ అవుతుండే. టీనియా క్రూరిసి ఇన్ఫెక్షన్ పేరుంది. అండ్ ఇది ఒక fungal infection. ఇప్పుడు రింగ్ వామ్ ఇన్ఫెక్షన్ అవుతుంది కదా మనకు, రింగుల లాగా అవుతుంది బాడీ మీద, ఇది కూడా ఆ టైపే. అయితే fungal infection అని మనకు తెలుసు. అండ్ ఇది ఎలా వస్తుంది అంటే ఇప్పుడు చూడండి, మన స్కిన్ ఉంటుంది, మన స్కిన్ మీద వేరే వేరే ఆర్గానిజమ్స్ ఉంటాయి. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మన ఇమ్యూనిటీ ఎప్పుడైతే తగ్గుతుంది, ఈ ఆర్గానిజమ్స్ క్వాంటిటీ ఎక్కువ అయిపోతుంది. ఎక్కువ అయిపోవడం వల్ల ఇది స్ప్రెడ్ అయిపోతుంది. లేదంటే మీరు ఎక్కడైనా స్విమ్మింగ్ పూల్కి వెళ్ళిండ్రు, అక్కడ వాటర్ సరిగా లేదు, మీకు చెమటలు బాగా పడతాయి, అప్పుడు కూడా ఇది అవ్వచ్చు. అండ్ వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల సరిగా ఎయిర్ ఫ్లో ఉండదు. ఎయిర్కి ఎక్స్పోజ్ అవ్వకపోతే ఫంగల్ గ్రోత్ ఏమో చాలా ఫాస్ట్ ఉంటుంది, మీరందరు వినే ఉంటారు ఈ మాట. సో ఫంగల్ గ్రోత్ ఫాస్ట్ ఉండడం వల్ల ఇది తొందరగా స్ప్రెడ్ అవుతుంది. ఈ పేషెంట్లు ఎవరైతే ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతారో, ఒక కాడ స్క్రాచ్ చేసుకొని ఇంకో కాడ స్క్రాచ్ చేసిండు అనుకోండి, ఆ పార్ట్లు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది.
అండ్ గోర్లు ఏమో చిన్నగా పెట్టుకుంటే వీళ్ళు బెటర్. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మీరు స్క్రాచ్ చేసి మళ్ళీ వేరే వాళ్ళకి హ్యాండ్ షేక్ ఇవ్వడం, లేదంటే టచ్ చేయడం, ఈ ప్రాబ్లం వల్ల కూడా ఇది ఇది చేయడం వల్ల కూడా ఇది వాళ్ళకు ట్రాన్స్మిట్ అవ్వచ్చు. అండ్ బట్టలు షేర్ చేయడం వల్ల కూడా అవ్వచ్చు. యాజ్ ఫార్ యాజ్ పాసిబుల్ మీరు హైజీన్ మెయింటైన్ చేస్తే మీకు రిలీఫ్ ఉంటుంది. అండ్ ఇది చాలా గజ్జి వస్తుంది మీకు ఈ పార్ట్లో, తొడల్లో అంటే మీరు స్నానం చేస్తారు కదా, దాని తర్వాత మీరు మొత్తం శరీరాన్ని మంచిగా తూడ్చుకోండి. అండ్ ఒక ఫైవ్ మినిట్స్ మీ రూమ్లోనే మీరు నిల్చోండి, అట్లనే గాలి ఆడుతుంది ఫ్యాన్ వేస్తే, మొత్తం డ్రై అయిపోయిన తర్వాత మీరు బట్టలు వేసుకోండి. దాంతో ఏదైతే గజ్జి ప్రాబ్లం ఉంది, టీనియా ప్రాబ్లం ఉంది, ఇది తగ్గడం కుదురుతుంది. అండ్ ఇంకో వెరీ ఇంపార్టెంట్ థింగ్, వెయిట్ ఏమో కంట్రోల్లో పెట్టుకోండి. వెయిట్ కంట్రోల్లో పెడితే మన మెటబాలిజం కరెక్ట్ ఉంటుంది, మనము స్వెట్టింగ్ కూడా తగ్గుతుంది. అండ్ మీరు ఏం చేయండి అంటే నైట్ టైం పడుకునేటప్పుడు లూజ్ క్లోదింగ్ వేసుకొని పడుకోండి. గాలి మంచిగా ఆడితే స్వెట్టింగ్ అనేది తగ్గుతుంది, ఈ ప్రాబ్లం నుంచి కూడా రికవర్ చేయొచ్చు. ఒకవేళ ఈ ప్రాబ్లం తగ్గ చాలా ఏండ్ల నుంచి ఉంది, నెలల నుంచి ఉందంటే మీరు హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల పూర్తిగా ఇది తగ్గిపోతుంది. ఇంతకుముందు చెప్పినా కదా పేషెంట్ గురించి, ఆ పేషెంట్కి కూడా పూర్తిగా హోమియోపతితోటే ఐదు నెలల్లో తగ్గిపోయింది ఈ ప్రాబ్లం. కానీ ఆ పేషెంట్కి ఈ ప్రాబ్లం పన్నెండేండ్ల పదిహేను ఏండ్ల సంధి ఉండే. సో జస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్లోనే, ఫైవ్ సిక్స్ మంత్స్లోనే తగ్గిపోయింది. ఒకవేళ జస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుందంటే వారం పది రోజుల్లో కూడా తగ్గిపోతుంది. అందరికీ ఒక మిత్ ఉంటుంది, హోమియోపతి చాలా మెల్లగా యాక్ట్ చేస్తుంది, స్లో యాక్ట్ చేస్తుంది అనేసి. కానీ అలా కాదు, జస్ట్ డేస్ నుంచి ఉన్న ప్రాబ్లం తొందరగా తగ్గిపోతుంది హోమియోపతి మెడిసిన్స్ తోటి. కానీ ఏవైతే క్రానిక్ డిసీజెస్ ఉంటాయి అవే టైం తీసుకుంటాయి తగ్గడి తగ్గడానికి. సో ఈ వీడియో దీంతో నేను ఎండ్ చేస్తాను. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Thank you.